Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికైతే మనకైతే త్వరలో సర్పంచ్ ఎలక్షన్స్ అంటే పంచాయతీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకైతే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామనేసి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే ఈ హామీ అయితే నెరవేరుస్తున్నారు. ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే కాంగ్రెస్ అయితే తెలంగాణ అధికారంకి వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా ఈ పథకం అమలు చేయలేదనేసి విమర్శ అయితే వస్తున్నాయి కాబట్టి వృద్ధుల దగ్గర నుంచి, వితంతువుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ ఆసరా పింఛన్ అంటే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరికి ఇస్తారు అనే దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, నేను వీడియో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున డబ్బులు అయితే పెంచి ఇస్తామైతే చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా ఈ పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడైతే ఈ ఆసరా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున కాబట్టి ఇస్తామని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో కొంతమందికి అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారనేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో వారైతే లిస్టులో నుంచి పేరు తీసి, ఎవరైతే గత ప్రభుత్వం అర్హత ఉన్న పింఛన్ తీసుకోలేదో వారైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. మొత్తం అయితే ఇటు హెచ్ఐవి బాధితులు, ఒంటరి మహిళలకి మొత్తం అయితే పదహారు రకాల పింఛన్లు అయితే మనకైతే దరఖాస్తులు కూడా పూర్తి అయిపోయాయి. కాబట్టి ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పదహారు రకాల పింఛన్లు అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున, అలాగే ఒంటరి మహిళలకి, హెచ్ఐవి బాధితులకి మనైతే ఈ పథకాలు అమలు చేసి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి, అలాగే ఒంటరి మహిళలకి, హెచ్ఐవి బాధితులకి, కళ్ళుగీత కార్మికులకు కూడా మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. సెప్టెంబర్ నెలకు సంబంధించింది రేపటి నుంచి అయితే ఈ పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పుడు ఈ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త సాఫ్ట్వేర్ కూడా తీసుకొచ్చారు. ముఖాన్ని స్కాన్ చేసి ఈ పింఛన్ అయితే పంపించేస్తారంట రేపటి నుంచి. కాబట్టి కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట ఈ కొత్త పింఛను. కొంతమందికి అధికారులు అయితే మనకైతే ఇంటింటికి వచ్చేసి ముఖాన్ని స్కాన్ చేసి డబ్బులు అయితే ఇస్తారంట ఈ కొత్త పింఛను. మొత్తం అయితే రేపటి నుంచి సెప్టెంబర్ నెల పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. చాలా మంది పింఛన్ లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.